Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయం రెండవ వచనం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఎంత చక్కటి వాక్య భాగమో కదా. నిజంగా ఈ వాక్యం ఏంటంటే కీర్తనాకారుని మాటలు బట్టి మనం చాలా ధైర్యం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకు సహాయము మనుషుల యొద్ద నుండి కాదంట, పరిశుద్ధ స్థలములో నుండి ప్రభు యొక్క సహాయము. ఇది ఎంత చక్కగా ఉందో వినడానికి కూడా. ఎందుకంటే మన మన ప్రభు పరిశుద్ధుడు, ఆయన నివాస స్థలము పరిశుద్ధ స్థలము. సో ఆయన అక్కడి నుండి విని మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తానంటున్నారు. ఇది ఎంతో ధైర్యాన్ని ఇస్తోంది. నిజంగా ఈరోజు మరి వాక్య భాగం ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తున్నారు, మనల్ని బలపరుస్తున్నారు ఆయన. కాబట్టి మనం ధైర్యం తెచ్చుకుని మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవచ్చు. ఎందుకంటే సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు నాకు సహాయం చేస్తారు అని అన్యుల వలె మనము మరి అటు ఇటు చూడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభు నుండి నీకు సహాయం వస్తుంది అని కీర్తనాకారుడు చాలా భరోసాగా చెప్తున్నాడు. కాబట్టి సహాయం తప్పకుండా వస్తుంది. ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి సహాయకుడిని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఇంకెందుకు భయం, ఇంకెందుకు నీవు భయపడతావు? ఎవరి వైపు చూసి నువ్వు భయపడాలి? దేనికి కూడా నువ్వు భయపడవలసిన అవసరం లేదు సుమా. ప్రభు నీతో ఉన్నాడు, ఎల్లవెల్లా నీతో ఉంటాడు. ఇప్పుడునే కాదు, మరి భవిష్యత్తులో కూడా నీతో ఉండే దేవుడు, మరణం వరకు నీకు తోడుగుండే దేవుడు. మరణం తర్వాత నీ ఆత్మని ఆయన రాజ్యాన్ని చేర్చుకుంటాడు. నిన్ను యుగయుగాలు కూడా సంతోషంగా ఆయనతోనే నీవు ఉండవచ్చు. ఇది నిజంగా ఎంతో ధన్యకరమైన విషయం. కాబట్టి ప్రభు చెప్తున్నారు కదా, ఆయన యొక్క సహాయం మనకు వస్తుంది. మరి పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఇతరులు ఎవ్వరికీ లేని గొప్ప నిరీక్షణ, ధైర్యము కలిగి నీ ఆత్మీయ జీవితంలో సహోదరి సహోదరుడా ముందుకు వెళ్ళు. ప్రభు నీకు అన్ని విషయాల్లో సహాయం చేస్తారు. నిజంగా ఆ పరిశుద్ధ స్థలంలో మరి ఆయన ఉన్నాడని నువ్వు గమ గమనించాలి. ఆయన పరిశుద్ధంగా జీవించే మరి దేవుడని, అంతేకాదు నువ్వు పరిశుద్ధ స్థలంలో మరి నీకు ఆయన సహాయం చేస్తాడని ఇవన్నీ నువ్వు గమనించుకోవాలి. మనుషుల సహాయం నీకు ఎప్పుడు వ్యర్థమే అవుతుంది. నిజంగా నీకు సహాయం చేయవలసిన అవసరం ఏర్పడితే మనుషులు కొన్నిసార్లు అసలు సహాయం చేయరు, కొన్నిసార్లు కొంతమేరకు సహాయం చేయగలుగుతారు. కానీ నీ ప్రభు అయితే నీకు వంద శాతం కూడా సహాయం చేయగలుగుతాడు. కాబట్టి ఆయన సహాయాన్ని నువ్వు కోరుకో. మనుషుల మీద ఆధారపడడం మానే, మనుషుల యొద్దకు పరుగులు పెట్టడం మానే, మనుషుల శక్తి పైన నీవు ఆధారపడడం మానేసి మరి క్రీస్తు యొక్క బలం పైన నీవు ఆధారపడితే అప్పుడు ఆయన పరిశుద్ధ స్థలములో నుండి నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీకు సహాయం చేయుటకు ఆయన నీతియను దక్షిణ హస్తమును చాపి నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను దాటి వెళ్ళే దేవుడు కాదు. కాబట్టి మిత్రమా, భయపడకుండా ఆయన నుంచి నీకు ఖచ్చితంగా సహాయం వస్తుందని ఒక భరోసా కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. చాలామంది ఈరోజు క్రైస్తవులు అయినప్పటికీ కూడా క్రీస్తులో ఒక భరోసా లేక ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, కుటుంబ సమస్యలు, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ క్రీస్తుని మాత్రం ఆశ్రయించని వారుగా ఉంటున్నారు. వారంతట వారే భయపడిపోతూ వారంతట వారే బాధపడుతూ ఉంటారు. కానీ ప్రభు ఏం చెప్పారు? మీరు ఎన్నో భారాలు మోస్తున్నారు, కానీ ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా, మీ భారమంతా నా మీద వేయండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. కానీ నేటి క్రైస్తవ్యం ఎలా ఉందంటే మరలా ప్రభువుకు చెప్పుకుంటూనే ప్రార్థనలో మరలా ఆ భారం వాళ్ళ మీద వేసేసుకుంటూ కృంగిపోతూ ఉన్నారు. అందుకే ప్రభు ఈరోజు చక్కగా ఈ వాక్య భాగం ద్వారా మాట్లాడుతూ అటువంటి వాళ్ళందరినీ కూడా ఎంతగానో బలపరుస్తున్నారు. ఆయన చెప్తున్నారు కదా, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చేయనుగా. కానీ కీర్తనకారుడు ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ బలపరుస్తున్నారు. కాబట్టి మనకు సహాయం కావాలంటే ప్రభువుని ఆశ్రయిద్దాం. ఆయన పరిశుద్ధ స్థలంలో నీ మీ ప్రార్థన ఆలకించి, నీ ప్రార్థన అంగీకరించి నీకు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. సమాధానం ఇచ్చే దేవుడే ఆయన. అందుకే ఆయన అన్నాడు కదా, నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. పరిశుద్ధ స్థలం నుండి సహాయము వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మాట అంటే మాటే. కాబట్టి ఆయన మాట ఇచ్చాడంటే మాట నెరవేర్చే దేవుడు. కాబట్టి నీకు పరిశుద్ధ స్థలం నుంచి తప్పకుండా సహాయం వస్తుందని నిరీక్షణ కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. ప్రభు నీకు సహాయం చేయాలంటే మరి నీవేం చేయాలి? నీవు కూడా పరిశుద్ధంగా ప్రభులాగే ఉండాలి. నీవు ఆయన మాట వినాలి, లోబడాలి. అంతేకాదు, నీవు ఆయన మీదే పూర్తిగా ఆధారపడాలి. నీవు ఆయన వైపే చూడగలగాలి. వంద శాతం కూడా ఆయనలో విశ్వాసం నీవు ఉంచగలగాలి. ఇలా ఇవన్నీ నీవు చేయగలిగితేనే ప్రభు రాజ్యానికి వారసుడు అవుతావు. కాబట్టి నీకు వంద శాతం సహాయం కావాలంటే మాత్రం యేసుని మాత్రమే అడుగు, ఆయనే నీకు సహాయం చేస్తాడు. అంతేకాకుండా పరిశుద్ధ స్థలంలో నుండి ప్రభు నీకు సహాయం చేస్తాడు అని కీర్తనాకారుడు మాటని నీవు కూడా భరోసాతో అడుగు, తప్పకుండా ప్రభు సహాయం చేస్తారు. మరి ఆ నమ్మకం, విశ్వాసం నీలో ఉన్నట్లయితే దేవుని యొక్క మహిమను నీవు చూడగలుగుతావు. కాబట్టి నమ్మకంతో, విశ్వాసంతో ఉండు, దేవుని యొక్క మేలులు పొందుకో. అటు కృప ప్రభు దయచేయును గాక. ఆమేన్.